డార్లింగ్ ప్రభాస్ అంటే ఇష్టపడని అమ్మాయి ఎవ్వరూ ఉండరు. డార్లింగ్ పెళ్ళెప్పుడు అంటూ ఇప్పటికే చాలా రకాలుగా రూమర్స్ వస్తున్నప్పటికీ మన ప్రభాస్ ఎప్పటికప్పుడు ఓ చిరునవ్వుతో ఓ నవ్వు నవ్వి ఎప్పుడు దాన్ని నెట్టుకుంటూనే వస్తున్నారు. ఇక గతంలో కూడా ప్రభాస్ ఎప్పుడు పెళ్లి చేసుకుంటారు అని కామెంట్ చేయగా, నేను పెళ్లి చేసుకుంటే నా లేడీ ఫ్యాన్స్ అంతా ఏమైపోతారు, అందుకనే నేను పెళ్లి చేసుకోవట్లేదు అంటూ చాలా ఫన్నీగా సమాధానం ఇచ్చారు. ఇక ఇప్పుడు కన్నప్పలో కూడా ప్రభాస్ పెళ్లి గురించే ఎన్నో రకాలుగా కామెడీని కూడా క్రియేట్ చేశారు. కానీ దాని వల్ల ప్రభాస్ ఫ్యాన్స్ హట్ అయిన విషయం కూడా ఇది ఇంకోటి అనుకోండి. ఇక ఇప్పుడు అసలు ప్రభాస్ కి ఇంకా అనుష్కకి మధ్యన లవ్ అనేది నడుస్తుందని, అందుకనే ప్రభాస్ ఇంకా అనుష్క పెళ్లి చేసుకోలేదని, వీరి పెళ్లి విషయం గురించి వీళ్ళ ఇంట్లో చెప్పినప్పుడు దానికోసం ఇంట్లో ఒప్పుకోలేదని, అందుకనే ఇప్పటికీ వీరు ప్రేమికులుగానే మిగిలిపోయారు, పెళ్లి చేసుకోలేదు అంటూ చాలా రకాలుగా రూమర్స్ వస్తున్నాయి. ఇక ఎప్పటి అయితే వీళ్ళ పరిచయం మొదలైందో అప్పటి నుంచి ఆ ప్రేమ అనేది ఇప్పటి వరకు ఇంకా కొనసాగుతుందని, ఇక స్వీటీ విషయానికి వస్తే అనుష్కకి కూడా ప్రభాస్ అంటే చాలా ఇష్టం అని, ఇక అందుకనే అనుష్క కూడా ఎన్నో రకాలుగా తన ఇంట్లో పెళ్లి కోసం ప్రెజర్ చేసిన ప్రభాస్ మీద ఉన్న ఇష్టంతో తను పెళ్లి చేసుకోకుండా ఇప్పటికీ ప్రభాస్ కోసమే వెయిట్ చేస్తుంది అంటూ చెప్తున్నారు. మరి ఇది ఎంతవరకు వాస్తవం? ఇంకా వీరిద్దరూ లవ్ చేసుకుంటున్నారా? వీటన్నిటి గురించి ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అండ్ నా పేరు పద్మావతి. నా వీడియోని మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ప్లీజ్ నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో మీకు నచ్చినట్టయితే వీడియోకి ఒక లైక్ కూడా చేయండి. అండ్ ఇప్పుడు విషయంలోకి వెళ్ళిపోదాం. ప్రభాస్ గారి పెద్దనాన్న కృష్ణం రాజు గారు అంటే ప్రతి ఒక్కరికి తెలుసు. ఇక కృష్ణం రాజు గారితో సినిమాలోకి వచ్చిన వారే ప్రభాస్. అతి తక్కువ సమయంలోనే ప్రభాస్ గారికి తనకున్న టాలెంట్ తో కృష్ణం రాజు గారిని మించిన పేరునైతే తెచ్చుకున్నారు. ఈ విషయం గురించి ఎవరికి చెప్పవలసిన అవసరం లేదు. ఛత్రపతి సినిమా వరకు ఉన్న స్టైల్ కాస్త ఒక్కసారిగా మారిపోయింది. సరే, ఇంతవరకు బానే ఉంది. అసలు ప్రభాస్ కున్ని అనుష్కకి పరిచయం ఎప్పుడు అంటే గనక బిల్లా సినిమాతో పరిచయమైన వీరిద్దరూ కూడాను మొదట్లో మంచి స్నేహితులని, ఇక ఆ తరువాత ఒకరి అభిప్రాయాలు ఒకరికి కలవడంతో ప్రభాస్ అనుష్కని ఇష్టపడ్డారని, ఇక అనుష్క కూడా ప్రభాస్ ని ఇష్టపడిందని, వీరిద్దరూ ఒకరి అభిప్రాయాల్ని ఒకరికి తెలుపుకున్న తర్వాత ఇద్దరు ఒకరికొకరు నచ్చడంతో ప్రేమించుకున్నారని, ఇక ఆ ప్రేమాయణం కొంతకాలం వరకు గడిచిందని చెప్తున్నారు. అయితే ఇండస్ట్రీలో కూడా ఇదే టాపిక్ మొన్నటి వరకు కూడా కొనసాగింది. అయితే ప్రభాస్ అనుష్కని ఇష్టపడుతున్నారన్న విషయం కృష్ణంరాజు వరకు వెళ్ళి, ఇక కృష్ణంరాజు గారు అయితే ఎప్పుడైతే తెలిసిందో ఆ విషయాన్ని ప్రభాస్ ని కూర్చోపెట్టి మాట్లాడారని, ఇక అదే విషయంలో మన స్వీటీ ఫ్యామిలీకి సంబంధించి కూడా వాళ్ళు కనుక్కున్నప్పుడు ఇక ఆ పెళ్లి మనకి సెట్ కాదన్నట్టు అన్నారని. ఎందుకంటే మన ప్రభాస్ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ గురించి అందరికీ తెలిసిందే. ఇక రాజులు కావడంతో మనకి కూడా మన కుటుంబం వాళ్ళే సెట్ అవుతారు అన్నట్టుగా చెప్పారని. ఇక అప్పట్లో ప్రభాస్ దగ్గర కృష్ణంరాజు గారు తన పెళ్లి విషయంలో మాట తీసుకున్నారని, ఇక అదే మాటకి కట్టుబడి ప్రభాస్ గారు అనుష్కని పెళ్లి చేసుకోలేదని చెప్తూ వస్తారు. మరి ఇది ఎంతవరకు వాస్తవం అంటే ప్రస్తుతానికి సినీ ఇండస్ట్రీ మొత్తం ఎక్కడ చూసినా కూడా ఇదే టాపిక్ తెలుస్తుంది. మరి ఇది ఎంతవరకు వాస్తవం అనేది ఇంకొంచెం ముందుకు వెళ్ళి తెలుసుకుందాం. అయితే కృష్ణంరాజు గారు చనిపోయిన తర్వాత కూడా చాలా రకాలుగా రూమర్స్ ని స్ప్రెడ్ చేశారు. అయితే అనుష్కకి ప్రభాస్ కి పెళ్లికి కృష్ణంరాజు గారే చేసుకోవద్దు అని ప్రభాస్ గారి దగ్గర మాట తీసుకున్నారని, ఇక ఆయన మీద ఉన్న గౌరవంతోనే ప్రభాస్ ఇంతవరకు అనుష్క విషయంలోని ఏ నిర్ణయం తీసుకోలేకపోయారని, ఇక ఎప్పుడైతే కృష్ణంరాజు గారు చనిపోయిన తర్వాత ప్రభాస్ గారు అనుష్కని పెళ్లి చేసుకుంటారు, ఇక వీరిద్దరిని స్క్రీన్ మీద చూసింది కాక లైఫ్ పార్ట్నర్స్ గా కూడా చూస్తాము అంటూ చాలా రకాలుగా వీడియోస్ ని స్ప్రెడ్ చేశారు. ఇక వాటి గురించి కూడా మాట్లాడుతూ అప్పట్లో ప్రభాస్ ఒక చిన్నగా వ్యాఖ్యలు అయితే చేశారు. నిజానికి పెళ్లి అనేది చేసుకుంటానా చేసుకోనా అన్న విషయాన్ని పక్కన పెడితే ప్రతి ఒక్కరి లైఫ్ లోని ఫస్ట్ లవ్ ఫస్ట్ క్రష్ అనేవి ఖచ్చితంగా ఉంటాయి. ఇక పెళ్లి అంటారా, అది ఎప్పుడు ఎలా అని ఉంటే ఖచ్చితంగా అలా జరిగి తీరుతుంది అని చెప్పుకుంటూ వచ్చారు. ఇక ఇటు మన స్వీటీని కూడా ఎప్పటికప్పుడు పెళ్లి గురించి మాట్లాడుతున్నా స్వీటీ ఎప్పుడు ఒక నవ్వు నవ్వుతూ వస్తూ ఉండేది. ఇక గతంలో కూడా స్వీటీని చాలా సార్లు డైరెక్ట్ గా ఇంటర్వ్యూస్ లో కూడా మీకు ప్రభాస్ గారికి ఉన్న ప్రేమాయణం గురించి చాలా రకాలుగా రూమర్స్ వస్తున్నాయి, మరి ఇది ఎంతవరకు నిజమంటారు అని అనేసి చాలా మంది అడిగినప్పటికీ స్వీటీ దానికి చాలా నవ్వుతూ సమాధానం ఇచ్చేది. లైక్ మా ఇద్దరి మధ్యన ఉన్నది ఓ మంచి ఫ్రెండ్షిప్, ఇక అదే పరిచయంతోనే మేము ఇప్పటి వరకు కూడా అలా బెస్ట్ ఫ్రెండ్స్ గానే ఉన్నాం. ఇక తనతో సినిమాలు చేయడం అంటే నాకు చాలా ఇష్టం. ఎందుకంటే మిగిలిన వాళ్ళతో ఉండే హ్యాపీనెస్ కంటే వీళ్ళతో సెట్స్ లో ఉండేటప్పుడు ఆ కామెడీ కానీ ఆ పంక్చువాలిటీ కానీ ఇంకెవరితోని నాకు దొరకదు. అంతేకాదు వీరితో ఉండే ఆ ఫ్రీనెస్ కూడా నాకు ఎవరితోనూ రాదు. అందుకనే నేను తనతో సినిమాలు చేయడానికి చాలా ఇంట్రెస్ట్ చూపిస్తాను. ఇక ప్రభాస్ విషయానికి వెళితే ప్రభాస్ తో ఎవరు సినిమా చేసినా కూడా తనతో ఉన్నప్పుడు మన ఫుడ్ క్రేవింగ్స్ ని మనం ఎంత కంట్రోల్ చేసుకుందాం అనుకున్నా ప్రభాస్ తినేది చూసి మనకి కూడా ఆటోమేటిక్ గా ఫుడ్ మీదకి వెళ్తుంది. ఇక అదే రకంగా నాకు ప్రభాస్ తో పరిచయం మొదలైన ఇక అప్పటి నుంచి కూడా ప్రభాస్ తో సినిమా అంటే నాకు మొదటిగా గుర్తొచ్చేది ఫుడ్డే. ఎందుకంటే ప్రభాస్ గారి పెద్దమ్మ కూడా మంచి మంచి వంటలు చేసి పంపిస్తూ ఉంటారు. ఇక నాకు ఆ ఫుడ్ అంటే చాలా ఇష్టం. ఇంటి వంట ఎవరు ఇష్టపడరు చెప్పండి. ఇక నాకు కూడా ఇష్టం కాబట్టి నేను ప్రభాస్ తో సినిమా చేసే అవకాశం వస్తే గనక ఫుడ్ కోసమైనా నేను వదులుకోను అంటూ చెప్పుకొచ్చింది. మరి వీరి వైపు ఇలాంటి వాదనలు ఉన్నప్పుడు ఇండస్ట్రీలో ఎక్కడ చూసినా కూడా ప్రభాస్ ఇంకా అనుష్క వీరిద్దరూ ప్రేమించుకున్నారని, వీరి పెళ్లికి మన కృష్ణంరాజు గారే నో చెప్పడం వల్ల కృష్ణంరాజు గారి మీద ఉన్న ప్రేమ భయాల కారణంగానే ప్రభాస్ గారు పెళ్లి చేసుకోలేదు. ఒకవేళ కృష్ణంరాజు గారు ఒప్పుకొని ఉండుంటే వీరిద్దరూ పెళ్లి చేసుకునేవారు అని చెప్తున్నారు. మరి ఇంత విన్న తర్వాత కూడా మీకు ఎంత నిజమే అనిపిస్తుందా? ఎందుకంటే ఇప్పటికే మనం సోషల్ మీడియాలో చూస్తున్నాం, ఎక్కడ చూసినా కూడా అసలైన విషయం ఒకటి ఉంటుంది, కానీ రాసే రూమర్స్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. ఒకవేళ మన డార్లింగ్ ప్రభాస్ నిజంగానే మన స్వీటీ బేబీని ప్రేమిస్తే గనక పెళ్లి చేసుకునే విషయంలో కృష్ణంరాజు గారు నో చెప్తారని అనుకుంటున్నారా మీరు కూడా? ఒకవేళ అదే నిజమైతే ఇప్పుడు మరి వీరిద్దరూ పెళ్లి చేసుకుంటే బాగుండు అని మళ్ళీ రూమర్స్ వస్తున్నాయి. మరి మీరేమనుకుంటున్నారు? అంటే మీరు చూసిన ప్రభాస్ గారితో నటించిన వాళ్ళు అందరిలోనూ మన స్వీటీ కున్ను ప్రభాస్ కి జోడి చక్కగా ఉంటుంది. ఆ ఎత్తు పొడుగు కావచ్చు, ఒకరి ఒకరు ఉండే అభిప్రాయాలు కావచ్చు, వీరిద్దరూ కలిసి స్టేజ్ మీద కనిపించారంటేనే చాలు ఫ్యాన్స్ లో ఆ ఊపు మామూలుగా ఉండదు. మరి అలాంటిది వీరి ఇద్దరు పెళ్లి చేసుకొని వీరిద్దరూ ఒకటే ఫ్యామిలీగా కలిసి కనిపిస్తే బాగుండు అని ఎంతో మంది ఎదురు చూస్తున్నారు. ఇటు స్వీటీ కూడా పెళ్లి చేసుకోకుండా ఇప్పటికే దాదాపు 40 ఏళ్లకు దగ్గరలో వస్తున్నా ఇంకా ఇప్పటికీ స్వీటీ పెళ్లి గురించి ఎక్కడా కూడా వార్తలు లేవు. ఇటు ప్రభాస్ కి కూడా ఓ పక్కన 45 ఏళ్ళు వస్తున్నప్పటికీ కూడా పెళ్లి గురించి ఎక్కడ మాట లేదు. ఇక ఇదే వాస్తవాన్ని ప్రతి ఒక్కరూ కూడా రూమర్స్ ని స్ప్రెడ్ చేస్తూ ఇంకా వీరిద్దరి మధ్యన ఒకరి మీద ఒకరికి లవ్ అనేది ఉంది. సో దాని వల్లే వీరిద్దరూ పెళ్లి చేసుకోకుండానే ఇంకా ఇలా సింగిల్ గానే ఉంటున్నారని, మరి వీరిద్దరూ త్వరలో ఎప్పటికైనా పెళ్లి చేసుకుంటారు అని చెప్తున్నారు. మరి మీకేమనిపిస్తుంది? ఒకవేళ నిజంగా వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకుంటే చూడాలి అని అనుకుంటున్న వాళ్ళు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి.